Hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. So ఈరోజు మన బ్లాగ్ అయితే వెరీ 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 స్పెషల్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఆల్రెడీ తమ్నేల్ చూసిల్లు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. నాకు YouTube నుంచి ఫస్ట్ శాలరీ అయితే నేను రిసీవ్ చేసుకున్నాను. Really guys, I'm so happy for that. ఎంత కష్టపడ్డా, ఎంత ఇష్టపడ్డా మనకి ఇష్టంగా చేసే పని అయితే ఇది కష్టంగా అనిపించదు. మనం ఇష్టంగా చేసే పనిలో దాంట్లో మనకు డబ్బులు వస్తే ఆ మజానే వేరుంటుంది నిజంగా. సో నేనైతే నా డబ్బులు ఎన్ని వచ్చినాయో మీకు చూపిస్తాను. యాహూ, ఇంత అయితే నేను ఎర్న్ చేసుకున్నాను నా YouTube నుంచి. ఇంత ఎంత అని అసలు చెప్పచ్చో చెప్పొద్దో అయితే నాకు తెలీదు, ఎందుకంటే నేను చాలా వీడియోస్ అయితే చెక్ చేశాను, చూశాను. ఎవరు కూడా నాకు ఇంత వచ్చింది అని అయితే ఎవరు చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదో నాకు కూడా తెలియదు, మరి నేను కూడా చెప్పచ్చో చెప్పొద్దో కూడా తెలియదు. సో అందుకనే నేను కూడా చెప్పట్లేదు. కాకపోతే మీకు చిన్నగా హింట్ ఇస్తాను. ఒక ఫ్రెషర్కి స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుంది అని అనుకోండి. సో ఏదేమైనా ఎనీహౌ నాకైతే ఇష్టంగా చేసిన పనికి నాకు మనీ రావడం అయితే I'm so happy guys. And ఇంకోటి చెప్పేది ఏంటంటే వీడియోలో ఎండ్లో చెప్తాను ఎంత వచ్చాయో, ఎండ్ వరకు చూసేయండి, ఎండ్లో చెప్పేస్తాను. అసలు అనుకోకుండా స్టార్ట్ చేసిన YouTube జర్నీ ఇది. నేను ఫస్ట్లో అయితే షార్ట్స్ అనేది ఏది పెట్టలేదు, అన్ని లాంగ్ వీడియోస్ తీసేదాన్ని. నా YouTube జర్నీ ఎక్కడ స్టార్ట్ అయిందంటే టూ థౌజండ్ ట్వంటీ టూ ఫిబ్రవరిలో అయితే స్టార్ట్ అయింది. అప్పుడు ఎట్లాంటి షార్ట్ కట్స్ అయితే లేవు, లైక్ అందరూ అనుకునే విధంగా ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయ్యి తర్వాత యూట్యూబ్లో చేయడం అట్లయితే ఏం లేదు. సో అప్పుడు ఏంటంటే టిక్ టాక్ బ్యాన్ అయిపోయి ఉన్న టైంలో అనుకుంటా, సో ఇన్స్టాగ్రామ్ అలా స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్లో ten to twenty K followers అలా ఉండుంటారు. అప్పుడు ఇంకోటి ఏంటంటే YouTube లింక్ ఇన్స్టాగ్రామ్లో పెట్టేలాగా కూడా లేకుండే. ఇప్పుడు ఏంటంటే YouTube వీడియో ఏదైనా పెడితే లింక్ ఇన్స్టాగ్రామ్లో పెట్టేలాగా ఉండే, అప్పుడు అలా లేకుండే అన్నమాట. సో ఏంటిదంటే నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే వాట్సాప్లో స్టేటస్ అండ్ ఫార్వర్డ్, ఏదైతే ఆ వీడియో లింక్ ఉందో దాన్ని ఫార్వర్డ్ చేయడం, ఇంకా స్టేటస్ పెట్టుకోవడం ద్వారా నా జర్నీ స్టార్ట్ అయింది. అండ్ నా ఫస్ట్ వీడియోకే థౌజండ్ ఫాలోవర్స్ వచ్చేసారు. అండ్ నా ఫస్ట్ వీడియో వ్యూస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అప్పుడే వచ్చేసాయి అనమాట. జస్ట్ వన్ డేలోనే వన్ కే వ్యూస్ వచ్చాయి. అండ్ ఫస్ట్ వీడియోతోనే నాకు వన్ కే ఫాలోవర్స్ అయితే వచ్చేసారనమాట. ఒకటి ఏంటంటే అప్పుడు షార్ట్స్ ఎక్కువ లేకుండే, అంటే నేను రీల్స్ వేసేదాన్ని, కాకపోతే షార్ట్స్గా పెట్టకపోయేదాన్ని, ఓన్లీ లాంగ్ వీడియోస్ మాత్రమే పెట్టేదాన్ని. ఇప్పుడులాగా షార్ట్స్ అప్పటి నుంచి పెట్టుంటే ఈజీగా నాకు సబ్స్క్రైబర్స్ అప్పుడే అయ్యేవాళ్ళు. అండ్ నాకు నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా షార్ట్స్ ద్వారానే వచ్చినాయి. షార్ట్స్తోనే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు. కాకపోతే మీకు వాచ్ టైం కానివ్వండి, డాలర్స్ కానివ్వండి, ఇవేవి మీకు షార్ట్స్ తోటి అయితే ఎక్కువ రాలేవు. అవి అందరు యూట్యూబర్స్కి తెలిసిందే. ఇంకా తెలియని వాళ్ళు, కొత్తగా స్టార్ట్అప్ చేసేవాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నేను చెప్పాల్సింది ఇదన్నమాట.
జస్ట్ అది సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే అనుకోవచ్చు షార్ట్స్. అండ్ నేనైతే నేను స్టార్టింగ్ నుంచి లాంగ్ వీడియోస్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసిన. నాకు లాంగ్ వీడియోస్తోనే four thousand watch time hours complete అయింది అండ్ వన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యింది. అండ్ ఏదైతే మానిటైజేషన్కి రిక్వైర్మెంట్ ఉందో అది నాకు ఓన్లీ లాంగ్ వీడియోస్తోనే కంప్లీట్ అయిపోయింది. YouTube ఎందుకు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను అంటే నాకు ఇది ఒక ప్యాషన్ లాగా, నాకు ఒక ఇష్టం. అండ్ నాకు ఏంటంటే చిన్నగా నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేశానంటే సోషల్ మీడియాలో నా entry two thousand twenty two అని కాదు, నా ఎంట్రీ సోషల్ మీడియాలో టూ థౌజండ్ ఫోర్టీన్ దమ్ స్మాష్లో. ఫస్ట్ దమ్ స్మాష్ చేసేదాన్ని. దమ్ స్మాష్ అంటే కొందరికి తెలిసి ఉంటుంది, ఈ రోజులలో కొందరికి తెలిసి ఉండదు. ఇంకోటి దాని తర్వాతకి టిక్ టాక్ వచ్చింది. నేను కొంచెం నాకు ఫేమ్ వచ్చింది అని అంటే ఒక ట్వంటీ ఫైవ్ కే ఫాలోవర్స్ అలా వచ్చిందంటే టిక్ టాక్లో. టిక్ టాక్ నుంచి టిక్ టాక్ బ్యాన్ అయిన విషయం తెలిసిందే. తర్వాత నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను. తర్వాత ఇన్స్టాగ్రామ్లో నేను స్టార్ట్ చేసి మళ్ళీ మధ్యలో అయితే ఆపేశాను. ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడే నాకు ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఎక్కువ ఫాలోవర్స్ కాకముందుకే నేను YouTube జర్నీ స్టార్ట్ చేశాను. అదేంటిదంటే లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అండ్ లాంగ్ వీడియోస్ కూడా చేయాలి, కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఈ YouTube జర్నీని అయితే స్టార్ట్ చేసిన. కాకపోతే ఏంటిదంటే నేను డబ్బులు వస్తాయని అప్పుడు డబ్బులకు ఆశపడేది నేను చేయలేదు. అందరూ ఇంత సంపాదిస్తున్నారు అంత సంపాదిస్తున్నారు అని ఇప్పుడిప్పుడు చాలా మంది చెప్తున్నారు. అండ్ క్రియేటర్స్ కూడా చాలా మంది అయిపోయిళ్ళు. అప్పుడు రూల్స్ వేరు, ఇప్పుడు రూల్స్ వేరు. అండ్ నేను ఉన్నప్పుడు ఏంటంటే కాపీరైట్ కూడా లేకుండే యాక్చువల్గా. ఇప్పుడు నేను స్టార్ట్అప్ చేసినాక కాపీరైట్ వచ్చింది. అండ్ ఇప్పుడు స్టార్ట్అప్ చేసే వాళ్ళకు ఇంకా రూల్స్ ఎక్కువ పెరిగినాయి అన్నట్టు. సో ఇయర్ ఇయర్కి క్రియేటర్స్ పెరుగుతున్న కొద్దీ YouTube కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేస్తుంది. అండ్ నాకైతే ఇలా మనీ రావడం అయితే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. అండ్ నాకు నచ్చిన ఫీల్డ్లో నేను సంపాదించుకుంటే నా సాటిస్ఫాక్షనే వేరు అసలు. అండ్ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. యాక్చువల్గా ఇంత ముందుకు లాంగ్ వీడియోస్ పెట్టుంటే ఒక three K four K views అయినా వచ్చేవి. కాకపోతే ఇప్పుడు అంత వ్యూస్ అయితే రావట్లేవు లాంగ్ వీడియోస్కి. అందరు షార్ట్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అండ్ మీ ఇష్ట ప్రకారంగానే నేను కూడా షార్ట్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. అఫ్ కోర్స్ వ్యూస్ వస్తున్నాయి, twenty K twenty five K అలా వ్యూస్ వస్తున్నాయి. కాకపోతే లాంగ్ వీడియోకి వస్తే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఎందుకంటే నేను స్టార్ట్అప్ చేసింది లాంగ్ వీడియోస్తోని. నాకు లాంగ్ వీడియోస్కి వ్యూస్ వస్తే నేను మనీ ఎర్న్ చేయొచ్చు అండ్ నా బ్లాగ్స్ చూడొచ్చు అండ్ నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, మీరు నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. సో లాంగ్ వీడియోస్ కూడా ఖచ్చితంగా చూడండి గైస్, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా వీడియోస్ మీకు మంచి మంచి పెడుతూ ఉంటాను. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటిదంటే మీకు ఏమైనా ఐడియాస్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. షార్ట్సే కాదు లాంగ్ వీడియోస్ కూడా ఖచ్చితంగా చూసేయండి. మీ maggi meghana ఎప్పుడు మీకోసం మంచి మంచి వీడియోస్ అన్ని మీ ముందుకు తెస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్గా డబ్బులు ఎన్ని వచ్చినాయో రివీల్ చేస్తాను. సో నేను ఏంటిదంటే ఈ వీడియో చేసే ముందు కొన్ని వీడియోస్ అయితే చూశాను.
సో అంటే మనం వీడియో చేస్తున్నాం కదా, ఎలా చెప్పారు, ఎలా కన్వే అయ్యింది మ్యాటర్ అని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే చాలా వరకు చూశాను. మన తెలుగు వాళ్ళ బ్లాగ్స్ చూశాను, ఆల్మోస్ట్ ఆల్ నార్త్ ఇండియన్స్ కూడా చూశాను. కాకపోతే ఎవ్వరు మాత్రం డబ్బులు రివీల్ చేయలేదు. ఎందుకు రివీల్ చేయలేదా అని డౌట్. నేనైతే రివీల్ చేద్దామని అనుకున్నాను, పెద్ద సీక్రెట్ ఏం లేదు దీంట్లో. కాకపోతే రివీల్ చేస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఎందుకు రివీల్ చేయట్లేదు అసలు అని అనిపిస్తుంది. సో నేను రివీల్ చేద్దాం అనుకునేది ఎలా అంటే, మీరు ఈజీగా గూగుల్లో చూసుకోవచ్చు. నాకైతే వన్ ట్వంటీ డాలర్స్ అయితే వచ్చాయి. సో నాకు వన్ ట్వంటీ డాలర్స్ వచ్చాయి. అవి మీరు ఎలా కన్వర్ట్ చేసి చూసుకుంటారో అయితే చూసుకోండి. ఎంత వచ్చినా ఫైనల్గా నా హ్యాపీనెస్ అన్నమాట. ఎందుకంటే నాకు నచ్చిన ఫీల్డ్లో నేను సంపాదించుకుంటే నాకు ఆ హ్యాపీనెస్ వేరు. నేను ఇన్స్టాగ్రామ్ నుంచి సంపాదించుకుంటున్నాను, కాకపోతే అవి ప్రమోషన్స్ ద్వారా. నాకు ఇన్స్టాగ్రామ్లో మానిటైజేషన్, ఇన్స్టాగ్రామ్ నుంచి నాకైతే పేమెంట్ అయితే వస్తలేదు. బయట నుంచి ప్రమోషన్స్ ద్వారా సంపాదించుకుంటున్నాను. కాకపోతే నా YouTube నుంచి నాకు ఎటువంటి ప్రమోషన్స్ లేవు, ఎటువంటి ఏది లేదు. డైరెక్ట్ నాకు YouTube నుంచే YouTube వాళ్ళే డాలర్స్ అయితే నా బ్యాంక్కి వేశారు. సో నేను నా బ్యాంక్ నుంచి డ్రా చేసుకున్నాను. సో ఈ మనీ ఇదన్నమాట. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి guys. Thank you for watching video and thank you thank you so much guys. Bye bye.